అందరికీ నమస్కారం. నిన్న ఉదయం Chittoor పట్టణం Gandhi road Pushpa kids shopping complex నందు ఒక డెకాయిటీ అటెంప్ట్ జరిగింది. ఇందులో ఓవరాల్గా 7 మంది సభ్యులు ఒక ఓమ్ని వ్యాన్లో మొదలై సుమారుగా 5:30కి ఆ ప్రదేశానికి రీచ్ అయ్యి, రోజు ఉదయం వాళ్ళు ఎన్ని గంటలకు తలుపు తీస్తారో ఆ సమయం తెలుసు కాబట్టి 6:10 ఆ టైం వరకు వెయిట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఎవరైతే ఇంటి ఓనర్ చంద్రశేఖర్ ఉన్నారో వాళ్ళ ఇంటిలోనికి ప్రవేశించి ఇంట్లో ఉన్న డబ్బు నగలు కొట్టేయాలనే పథకం ప్రకారం ఇంట్లోకి వెళ్ళి 6గురు, ఒకళ్ళు డ్రైవరు మరియు 6గురు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి వీళ్ళంతా కూడా ముసుగులు మాస్కులు ధరించారు, టోపీలు పెట్టుకున్నారు. ఇంట్లోకి వెళ్ళి మొదటగా ఎవరైతే ఉమెన్ ఉన్నారో ఆవిడ్ని బెదిరించడం జరిగింది. తర్వాత వాళ్ళ సన్ అండ్ హస్బెండ్ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్ చంద్రశేఖర్ గారిని గాయపరిచి అతని తల మీద మరియు కత్తితో చేతి మీద గాయం చేశారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళ దగ్గర మొత్తంగా 3 వెపన్స్ ఉన్నాయి. ఇందులో మరియు కారం పొడి, నెక్స్ట్ చీమలు ఇట్లా తిరిగే ప్రదేశాలు ఉండే చోట గమేషన్ పొడి వాడతారు దాన్ని, ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా మొత్తం ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా తీసుకొని లోపలికి వెళ్ళి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు దొంగిలించాలనే ఉద్దేశంతో పథకం ప్రకారం లోపలికి వెళ్ళడం జరిగింది. బట్ ఇది జరిగే సమయంలో ఇంటి ఇల్లాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ పెద్దగా అరవడము, చుట్టుపక్కల వాళ్ళు గమనించడము, వెంటనే మన ఇన్స్పెక్టర్ గారికి డయల్ 100కి డయల్ 112కి కాల్ చేయడము మరియు నాకు కూడా ఉదయాన్నే ఇమీడియట్గా కాల్ చేయడంతో మేము మా సిబ్బందిని తీసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ప్రజలందరి సహకారంతో ఇమీడియట్గా 2 గంటల్లోనే ఏరియాలో ఎవరెవరైతే ఉన్నారో మొత్తం నలుగురిని, ఇన్వాల్వ్ అయిన 7గురిలో మనం నలుగురిని స్పాట్లో మనము పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఏమైనా మారణాయుధాలు ఉన్నాయా లేదా ప్రజలు ఆ ఏరియాకి రావడంతో షాపింగ్ కాంప్లెక్స్లోకి మరియు హౌస్లోకి వాళ్ళు దూరారనే సమాచారంతో మొత్తం chittoor police సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ధరించి జాగిలాలు కూడా వాడి ఆ ఏరియాలో ఇంకెవరూ లేరు అనే కన్ఫర్మేషన్ వచ్చేదాకా కూడా రూమ్ ఇంటర్వెన్షన్ చేసి ఆ ఏరియా మొత్తం ఇంకెవరు వెపన్స్తో లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీళ్ళని తీసుకొని ఇంట్రాగేట్ చేసి మరొక ముగ్గురు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉదయానికి అరెస్ట్ చేయడం జరిగింది. వివిధ ప్రాంతాలలో మనం అరెస్ట్ చేశాము. ఇందులో ఇన్వాల్వ్ అయిన మొత్తం 7 సభ్యులలో మొత్తం పథకం ప్రకారం చేసింది ఎవరైతే మాస్టర్ మైండ్ ఉన్నారో అతని పేరు సుబ్రహ్మణ్యం. ఇతనిపై నంద్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో మొత్తం 6 కేసులు ఉన్నాయి. అందులో 2 మర్డర్ కేసులు, 2 ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి. ఇది వరకు అతను జైలుకు కూడా వెళ్ళి రావడం జరిగింది పలు సంఘటనల్లో. ఇతను గత కొన్ని సంవత్సరాలుగా chittoor పట్టణంలో ఉంటూ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాడు.
డబ్బు త్వరితగతిని సంపాదించాలనే ఉద్దేశంతో నిన్న పథకం ప్రకారం ఇది చేయడం జరిగింది. ఎవరైతే సరే ఇతనికి సహకరించారో వాళ్ళంతా కూడా వేరు వేరు ప్రాంతాలలో ఇతనికి పరిచయం ఉన్న వాళ్ళు. నంద్యాల నుంచి ముగ్గురు, అనంతపూర్ నుంచి ముగ్గురు వచ్చారు. నంద్యాలలో ఉన్న వాళ్ళు ఇతనికి ముందుగానే పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు, అతను వాడుకోవడం జరిగింది. సో మొత్తం 24 గంటల్లోనే ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ కూడా మనం అరెస్ట్ చేసి ఈ రోజు రిమాండ్కి పెడుతున్నాం. ఇతను అక్కడ మోసం చేసేసి పారిపోయి వచ్చేసాడు నంద్యాలలో. ఇతనికి డబ్బు సంపాదించాలనే ఉద్దేశం చాలా ఎక్కువ, చాలా అప్పులు పెరిగిపోయినాయి. ఇతని వయసు సుమారుగా 52 సంవత్సరాలు. సో చాలా రోజుల నుంచి ఇతనికి కొన్ని సమస్యలు కూడా మొదలయ్యాయి. సో నిద్ర కూడా పట్టడం లేదు. ఏం చేయాలని ఆలోచించి ఆలోచించి వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉంటాయనే సమాచారం ఉందని చెప్పేసి ఇతను అటెంప్ట్ చేయడం జరిగింది. లేదు, మామూలుగా పరిచయం అంతే, పరిచయం ఉంది ఇతనికి ఉన్నాయి. ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నారో అతని మీద మొత్తం కేసులు ఉన్నాయి. 2 మర్డర్ కేసెస్ ఉన్నాయి అతని మీద. ఇవి 2004 నుంచి 6 మధ్యలో జరిగినాయి. సో 2014 చివరిగా అతను బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత A1 ఉన్నారో A1కి అతనికి పరిచయం ఉంది. A1కి పరిచయం ఉంది, A1కి మాత్రమే పరిచయం ఉంది. మిగతా వాళ్ళంతా కూడా ఇందులో ఎవరికి కూడా A1కి తప్ప మిగతా ఆరుగురికి ఎవరికి ఎటువంటి క్రైమ్ హిస్టరీ లేదు. అందరూ కూడా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు. ఇతనే మొత్తం ప్లాన్ చేశాడు, ఇతనే ఈ వెపన్స్ అనేది ప్రొక్యూర్ చేశాడు, ఇతనే వెహికల్ తీసుకొని రావడం జరిగింది, ఇతనే వాళ్ళకి రూమ్ ఇవ్వడం జరిగింది. అంతా పథకం ప్రకారం చేసింది మొత్తం కంప్లీట్గా సుబ్రహ్మణ్యం చేయడం జరిగింది. ఇతనికి క్రైమ్ హిస్టరీ కూడా ఉంది. ఇంతకుముందు డెకాయిటీ రాబరీ ఆపరేషన్ చేశాడు కొన్ని సంవత్సరాల క్రితం, థెఫ్ట్ చేశాడు, మర్డర్స్ చేశాడు, అన్నీ చేయడం జరిగింది. లేదు లేదు, ఆ గ్యాంగ్ కాదు, అది కాదు. ప్రకారం వీళ్ళు హైదరాబాద్లో ప్రొక్యూర్ చేశారు. అందులో పెల్లెట్స్ లోడ్ చేస్తే పెల్లెట్స్ అయితే వస్తాయి, సౌండ్ వస్తుంది, పెల్లెట్స్ వస్తాయి. అంటే నార్మల్ బుల్లెట్స్ లా కనిపిస్తున్నాయి కొన్ని, బట్ పెల్లెట్స్ అయితే ఖచ్చితంగా అందులో నుంచి షార్ట్ వస్తుంది, సౌండ్ వస్తుంది. ఇది కూడా ఈ పెల్లెట్స్ చిన్న చిన్న పెల్లెట్స్ ఉంటాయి. సో చిన్న చిన్న బాల్స్ లాగా ఉంటాయి, బాల్స్ ఉంటాయి అవి. ఐరన్. ఇది ఒక రివాల్వర్.
అది కూడా పెల్లెట్స్ పెడితేనే.
దీనిలో దాని లోడింగ్ ఉంటుంది, సౌండ్ అయితే బాగా వస్తుంది. చూసారు కదా. సో అది లోడ్ చేసి చేస్తే ఇందులో కనుక పెల్లెట్స్ అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో సపోజ్ ఇప్పుడు మనిషికి చాలా క్లోజ్గా కనుక అయితే ఇంజురీస్ చాలా అవుతాయి. చూసారు కదా.
ఓకేనా? ఎవరైతే సమాచారం ఇచ్చారో నిజంగా అక్కడ అంటే పోలీసులతో పాటు కలిపి చాలా ధైర్యంగా పోరాడారు, వీడియోలు తీశారు. సో అంత నిజంగా అయితే చాలా బాగా తోడ్పడ్డారు. సో మీరు ఇప్పుడు చూడండి, ప్రతి చోట పోలీస్ అనేది ఉండకపోవచ్చు, ప్రజలు తమ వంతు సహాయం చేస్తే ఖచ్చితంగా సొసైటీ అనేది సెక్యూర్గా మనం ఫీల్ అవ్వచ్చు. సో అదే నేను చెప్పదలుచుకున్నాను. ఎవరైనా సరే ఎటువంటి ఏదైనా సరే మనం చేసే ముందు మా పోలీసుల సహాయం ఉంటుంది. అలానే ప్రజలు కూడా ఇందులో మేము పొందుపరిచాము. 2005లో కేసులు, 2006లో కేసులు ఉన్నాయి. ఓకే, సో అతని మీద ఉన్న కేసులు అవి. సో అంత తర్వాత కానీ అతను కానీ ఏమీ లేదు. సో ఏ ఏరియాలో ఉన్నాడో ఆ ఏరియా నుంచి వచ్చేసి ఇక్కడ ఉండడం జరిగింది. ఆల్రెడీ న్యూస్లో కూడా చాలాసార్లు వచ్చింది. మేము ఇప్పటికే సుమారుగా 12,000 పైన స్మార్ట్ లాక్స్ మేము ఇవ్వడం జరిగింది. అందులో ఒక రకంగా ఇన్సర్ట్ చేసినట్లయితే అందులో ఏదైతే సరే ఈ షాకిల్ ఉందో సౌండ్ రాదు. అది మనం ఉన్నప్పుడు ఇంటి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే దాన్ని రివర్స్లో కనుక పెట్టినట్లయితే ఎవరైనా అటెంప్ట్ చేయడానికి ట్రై చేసినా కూడా అది 90 డెసిబుల్స్ సౌండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా కూడా మనం దాని గురించి అవేర్నెస్ కల్పించాము. మీ ద్వారా కూడా మేము కల్పించాలనుకుంటున్నాము. ఎవరైనా సరే ఈ స్మార్ట్ లాక్స్ ఏవైతే ఉన్నాయో ఈవెన్ డిఫరెంట్ డిఫరెంట్ అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా దగ్గరలో పోలీస్ స్టేషన్లో అడిగినా కూడా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఈ అలారం ప్యాడ్ లాక్స్ అంటారు, దాన్ని మనం ఉపయోగిస్తే మాత్రం సపోజ్ మీరు నైట్ టైము మీ ఇంటికి అది కనుక వేసుకుని వెళ్ళారు, ఎవరైనా అటెంప్ట్ చేశారంటే కనీసం 100 మీటర్స్ డిస్టెన్స్లో కూడా దాని సౌండ్ వినిపిస్తుంది. సో దీంతో పాటు మేము సుమారుగా ఇప్పటికీ 2600 కెమెరాల దాకా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగే అవకాశం తక్కువ ఉంటే ఒకవేళ జరిగినా కూడా మనం వీలైనంత తొందరగా పట్టుకోగలం.